హలో అండి. ఇవాళ మేమైతే జెప్టోలో అయితే అంజీర్, నేరేడు అండ్ అలాగే ద్రాక్ష అయితే ఆర్డర్ చేసాము. ఆహ్, అంజీర్ అయితే మా చెట్టుకి ఎప్పుడు వస్తానే ఉంటాయి. బట్ ఈసారి కొంచెం లేట్ అయింది. ఈలోపు బయట కూడా అమ్ముతున్నారు కదా! అవి కూడా టేస్ట్ చేద్దాము అని చెప్పి బయటైతే ఆర్డర్ చేసుకున్నాం. ఇంకిప్పుడు వాటినైతే మనం టేస్ట్ అయితే చేసేయాలి. ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాం. మనకైతే ఇలా అయితే వచ్చాయి. ప్యాకింగ్ నీట్‌గా ఇలాగా ఫ్రెష్‌గా అయితే చేసిచ్చారు. మనకి అంజీర్ అవన్నీ చాలా నీట్‌గానే ప్యాక్ చేసిచ్చారు. బావుంది ప్యాకింగ్ అయితే. ఎక్కడ మనకి సైడ్ నుంచి పోకుండా ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్‌గా ఉంది. అండ్ అలాగే ఇప్పుడు మేము అంజీర్ అయితే ఓపెన్ చేస్తున్నాము. అంజీర్ టేస్ట్ చేసాము. బట్ కాకపోతే ఇంట్లో ఉన్న చెట్టుకి మనం డైరెక్ట్‌గా కోసుకొని తిన్నంత టేస్ట్ అయితే లేదు. ఇది కొంచెం సప్పగా అయితే ఉంది. మేమైతే చెట్టుకి కోసుకొని తింటే చాలా స్వీట్‌గా చాలా బావుంటుంది. ఇవాళ మేమైతే ఇవే ఆర్డర్ చేసాం.